నంద్యాల ఎస్పీ కార్యాలయానికి డీజీపీ ద్వారకా తిరుమల రావు ఇచ్చేస్తారు డీజీపీకి డిఐజీ కోయ ప్రవీణ్ ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రానా సాధారణంగా ఆహ్వానం పలికారు వార్షిక తనిఖీలో భాగంగా నంద్యాల ఎస్పీ కార్యాలయానికి వచ్చారు ఈ సందర్భంగా డీజీపీ తిరుమల రావు మాట్లాడుతూ జిల్లాలోని క్రైమ్ కంట్రోల్లో ఉందని చెప్పారు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని చాలా కేసులు ఛేదించామని అన్నారు డ్రోన్ల వినియోగంతో క్రైమ్ నియంత్రణలో మంచి ఫలితాలు వస్తున్నాయని తెలిపారు ఇప్పటి రాష్ట్రంలోని పద్దెనిమిది వేల కెమెరాలు మార్చిలోపు లక్ష సిసి కెమెరాలు ఏర్పాట్లు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు 이밤에도 어른이 하늘 Swami. Come on. Thank you. This is Kumar. What is this? Cut it. Good on coming. Chedi, Chedi, Pala, Chedi. Come on. Come on. Come on. Come on. Come on. Come కర్నూలు జిల్లాలో పర్యటించి ఇక్కడ అధికారులతో మాట్లాడాలని వాళ్ళతో ఇంట్రాక్షన్ చేసి ఇక్కడ ఒకసారి ఎందుకు ఎంతపోతుంది పరిస్థితులు నేరాల పరిస్థితులు ఒకసారి సమీక్షించి వారి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఎలా రావడం జరిగింది ఇలా జనరల్గా లా అండ్ ఆర్డర్ మంచి కంట్రోల్లోనే ఉంది క్రైమ్ కూడా ఈ మధ్యకాలంలో టెక్నాలజీ వాడటం ద్వారా చాలా క్రైమ్స్ చేశారు ఇంకా ఇదే ఉత్సాహంగా పనిచేయాలని టెక్నాలజీని బాగా వాడుకోవాలని ఇక్కడ ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితే తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అసహిక శక్తులు కొన్ని చోట్ల తిరుగతి ప్రాంతాల్లో డ్రోన్స్ అది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసులు చాలా డిటెక్ట్ అయినాయి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా కొంతకాలంగా మూలపడిపోయింది మళ్ళీ రివైవ్ చేయడం ద్వారా చాలా కేసులు ప్రిటెక్ట్ అయినాయి వాటి అన్నీ కూడా గమనించడం జరిగింది ఇంకా ఇదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి అందరికీ అధికారులకి బోధించడం ఆ తర్వాత వారికి ఏదైనా సపోర్ట్ కావాలన్నా హెడ్ క్వార్టర్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కొత్త జిల్లాలకి ఏ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే ఒకటైతే రెండవది సిబ్బందికి సంబంధించిన ప్రమోషన్లు వారికి సర్వీస్ కండిషన్స్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కూడా ఏమి చేయాలి ఇప్పుడు పొద్దు పొద్దునలో ఇన్స్పెక్టర్కు డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చేది అదేవిధంగా అది ఇచ్చినాక తర్వాత డిఎస్పీ టూ అడిషన్ఎస్పి వచ్చింది అవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే ఇచ్చేటువంటి అవకాశం చెప్పి కొంచెం ధైర్యం చెప్పి మనోధైర్యంతో పనిచేయమని చెప్పడం జరిగింది చాలా బాగున్నాయండి అందుకే ముఖ్యంగా బోత్ లా అండ్ ఆర్డర్ ఇష్యూలు అయితేనేమి అదేవిధంగా క్రైమ్ విషయంలో కూడా రోజు వాడటం వల్ల సీసీటీవీ కెమెరాలు ఉపయోగించుకోవడం వల్ల విస్తృతంగా ఉపయోగించడం వల్ల మాకు మంచి రోజులు వస్తూ ఉన్నాయి దాంతోపాటు మేము పబ్లిక్ని బాగా సమాయత్తం చేసి వాళ్ళ ద్వారా డొనేషన్ అంటే డొనేషన్ అంటే పైసలు రూపాయలు తీసుకోకుండా వాళ్ళని ఇన్స్టాల్ చేయమని చెప్తున్నాం ఎక్కడైనా సరే అవకాశం ఉంది చోట్లన్న వాళ్ళు సీసీటీవీ కెమెరాలు పెట్టినట్టు వాటి మా కంట్రోల్ రూమ్ అనుసాన అందాలు చేయడం ద్వారా ఎప్పటికప్పుడు అక్కడ జరుపుతున్న విషయాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం చెప్పి చెప్తున్నాం ఈ విధంగా ఇప్పటికీ ఒక పద్దెనిమిది వేల కెమెరాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం జరిగింది మార్చ్ థర్టీ ఫస్ట్కి మా టార్గెట్ ఇస్ లక్ష కెమెరాలు రావాలని అన్ని జిల్లాలు కలిపి లక్ష్య క్యామాలు వాళ్ళకి టార్గెట్ కూడా జిల్లాకి దీన్ని పెట్టమని చెప్పడం జరిగింది వాళ్ళు పబ్లిక్ని సమాయత్తం చేసి వారికి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళని రెడీ చేసి వాళ్ళ ద్వారా కెమెరాలు కూడా తీసుకుంటారు బోయిస్ కూడా తీసుకుంటారు థ్యాంక్ యూ